Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. జాక్కి మొన్న జ్వరం వచ్చినప్పటి నుంచి అసలు ఎందుకో ఏమో తెలియదు కానీ అరగడం లేదండి పాపం. రోజు వామిటింగ్ చేసుకుంటున్నాడు. నైట్ తినింది మార్నింగ్ కరగక వామిటింగ్ అయితే చేసుకుంటున్నాడు. హుషారుగా అయితే ఉన్నాడు కానీ పాపం ఏం తిన్నా వానికి పడతలేదు, అందుకే కొంచెం బక్కగా అయిపోయినాడు. వీడియోలో చూసి డైరెక్ట్గా ఎవరైనా వచ్చి చూసారనుకోండి, ఇంత పెద్దగా అయ్యాడా జాక్ అని అంటారనమాట. ఇది చూడండి, నేను నాటాను కదా, భలే వచ్చింది ఇగుర్లు. ఇందులో నాటిన చామంతి చెట్టు మాత్రం చచ్చిపోయింది. అది తీసి అవతల భూమిలో నాటాను కానీ మొన్న అక్క వాళ్ళు మిద్దె పైన ఎండల కాలము పట్టలు వేస్తారనమాట, గో సంచి పట్టలు. అవి తీసేశారు. తీసేసి బుడిగిన కిందికి వేయటంలో ఆ చెట్టు మీద పడి చచ్చిపోయింది. ఇదేమో చెట్టు పెరుగుతుంది కానీ అదేందో అంత అది పురుగు వచ్చి ఒకటి కొడుతుందండి. అక్కడికి ఓ రోజు చూసి తీసేసా, అయినా మళ్ళీ అలాగే వస్తూనే ఉన్నాయి. అవి ఎప్పుడొచ్చి కొడుతున్నాయో నాకు అర్థమవుతలేదన్నమాట. లక్ష్మి అయితే ఇంకా రాలేదు. సో ఇంకా నేను వచ్చేసి ఒక 3-4 డేస్ అవుతుంది గ్రీన్ టీ అలవాటు చేసుకుంటున్నా. ఇంతకుముందుకు చాలా రోజుల కిందట ఒకసారి తెచ్చిపెట్టినా, అది డబ్బా అట్లే ఉందండి. నేను వాడినా అనుకున్నా, తాగితే కదా వాడినా అనుకోవడానికి. అదేందో ఒకసారి తాగితే తాగుద్ది కాదు. కానీ 3 డేస్ నుంచి నేను కొంచెం ఇందులో బెల్లం యాడ్ చేసి ఉడికించుకొని తాగుతున్నా, పర్వాలేదు. ఈ మధ్య 2-3 రోజుల నుంచి అలవాటైపోయింది. ఇంకా తర్వాత వచ్చేసి స్నానం చేసేసి నేను వచ్చేసాను అనమాట గ్రీన్ టీ తాగిన తర్వాత. అండ్ ఈరోజు పూజ అయితే ఏమీ లేదు. ఈ రోజు నుంచి ఇంకా నెక్స్ట్ మంగళవారం బుధవారం వరకు అయితే పూజలు అయితే ఏం లేవు. వాళ్ళు సోమవారం రోజు మేబీ వేస్తారనుకుంటా నెల సాంబ్రాణి. వేసిన తర్వాత ఇంకా మంగళవారం నుంచే చేసుకోవచ్చు. కానీ అమ్ముండి మంగళవారం ఎందుకులేమ్మా, ఇంకా ఉండుండి స్టార్ట్ చేస్తున్నావు కదా, గురువారం చెయ్యి అని చెప్పేసి అయితే అనింది. అలాగే అష్టమి నవములు ఏవి లేకుండా చెయ్యి అని చెప్పేసి అయితే అనింది. సో ఈ వీక్ అయితే ఏముండదు, ఇంకా ఒకవేళ ఉంటే గింటే నెక్స్ట్ వీక్ అయితే చేసుకోవచ్చు. అలాగే అయ్య దగ్గరికి వెళ్ళి అయ్యను కూడా అడిగి రావాలి. సంతోషిమాత పూజ బ్రేక్ పడింది కదా, మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయమంటాడా, లేకుంటే ఇప్పుడు నాకు ఎన్ని వారాలు అయితే అయ్యాయో అన్ని వారాల నుంచే స్టార్ట్ చేయమంటాడా అన్నది గుడికి వెళ్ళి అడిగి రావాలి. సో నెల సాంబ్రాణి అయిపోయినాక వెళ్ళి వద్దాంలే అని చెప్పేసి అనుకుంటున్నా. ఇంకా రోజు లోపలికి వస్తేనే ఫస్ట్ స్నానం చేసి వస్తేనే పూజ చేయడం అలవాటు కదా. కానీ ఈ మధ్య పూజ లేనందుకు అసలు వంటింట్లోకి వచ్చినా కూడా అదేందో వెలితిగా అనిపిస్తుంది, బోసిపోయినట్టుగా ఉంది మా అమ్మ గుడి.
నేను పూజ చేసుకుంటుంటే అదొక తృప్తి ఉంటుండే నాకు, అదొక పనిలాగా అనమాట నాకు. పూజ చేసుకునేటప్పుడు కూడా మనం పటాలు దండిగా ఉన్నాయి కదా, పూజ ఇంతసేపు అవుతుంది కదా అని బాధపడుతూ ఏడుస్తూ తొందర తొందరగా అయిపోవాలని చేయకూడదంట అండి. ఇష్టంతో తృప్తితో చేయాలంట. నేను కూడా ఇది బయట ఎక్కడో విన్నా అన్నదే, నేను విన్నదే మీతో అంటున్నా అనమాట. ఇంకా ఈరోజు వచ్చేసి రోలింగ్ ట్రైనింగ్ నేర్చుకోవడానికి వస్తాము అని చెప్పేసి నంద్యాల నుంచి నిన్న ఫోన్ చేశారండి. అదేంటక్క మీరు రోలింగ్ మిషన్ అమ్మేశారు కదా, మీరు ట్రైనింగ్ ఎలా ఇస్తారు అని మీకు డౌట్ రావచ్చు. రోలింగ్ ట్రైనింగ్ అదే డ్రై క్లీనింగ్ ట్రైనింగ్కి మిషన్తో పని లేదండి, మిషన్తో పనే లేదు, అవసరం కూడా లేదు. ఎందుకంటే ట్రైనింగ్ అన్నది మనం బ్యాక్గ్రౌండ్ వర్క్ ఇస్తాం. అంటే డ్రై వాష్ ఎలా చేసుకోవాలి, డ్రై క్లీనింగ్ ఎలా చేసుకోవాలి, రోలింగ్ ఎలా చేసుకోవాలి, కెమికల్స్ ఎలా యూజ్ చేయాలి, ఆ కెమికల్ యూజ్ చేసేటప్పుడు ఎంత క్వాంటిటీలో ఎన్ని లీటర్స్కి యూజ్ చేయాలి, ఇలా మనం అన్నీ నేర్చుకునేది ఉంటుంది. సో కాబట్టి మిషన్తో పని అయితే ఏమీ ఉండదు, ఎవరైనా సరే మీరు నేర్చుకోవచ్చు. చాలామంది నేను అప్పుడు పెట్టిన వీడియోలు ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నట్టు ఉన్నాయి. అందరూ ఆ రోలింగ్ మిషన్ వీడియోలు చూస్తున్నారు, ట్రైనింగ్ ఇస్తారా అక్క అని చెప్పేసి ఫోన్లు చేస్తూ ఉన్నారు. చాలామంది రావాలని కూడా అనుకుంటున్నారు. కానీ మళ్ళీ నేను కొంచెం వాళ్ళకి స్ట్రాంగ్గా చెప్తున్నాను అనమాట ముందుగానే, పని అయితే చాలా ఉంటుంది చూడండి, అది ఒక్కరు చేసే పని కాదు. మిషన్ స్టార్ట్ చేసినప్పుడైతే ఖచ్చితంగా ముగ్గురు ఉండాలి అని చెప్పటం వల్లనో ఏమో తెలియదు కానీ కొంతమంది అయితే పాపం నేను చెప్పడంలోనే డ్రాప్ అవుతున్నారు. ఇంకొంతమంది వస్తామంటున్నారు కానీ చాలా దూరంలో ఉన్నారనమాట వాళ్ళు. మేము అంత దూరం నుంచి రావాలంటే కష్టం అవుతుంది, మాకు ఆన్లైన్లో నేర్పించండి అని వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో ఫైనల్గా మన రోలింగ్ మిషన్ వీడియోస్ అయితే పోతున్నాయి బాగా, ఇప్పుడు వైరల్ అవుతున్నట్టుగా ఉన్నాయి. నాకైతే మాత్రం మిషన్ నేను చేసుకోలేక కాదు, వ్యాపారం లేక అయితే నేను అమ్మలేదండి. నాకు హెల్త్ ప్రాబ్లం వల్లనే నేను మిషన్ అమ్మాను. బిజినెస్ అయితే మాత్రం బాగానే ఉన్నింది నాకైతే. కాకపోతే అది పని అయితే మాత్రం ఒక్కరు చేసే పని అయితే అస్సలు కాదండి, అది మినిమం ముగ్గురు ఉండాలి. కాబట్టి మీరు ఎవరైనా తెచ్చుకోవాలంటే ఫస్ట్ ట్రైనింగ్ తీసుకోండి. ట్రైనింగ్లో మీకు ఏమేమి వర్క్ చేస్తారు, ఎట్లుంటుంది పని అనేది తెలుస్తుంది. ఆ తర్వాత కూడా మీకు తెచ్చుకోవాలి అని అనిపిస్తే అప్పుడు హ్యాపీగా మీరు తెచ్చుకోండి. అంతేగాని మించ మీరు మిషన్ తెచ్చుకొని, మిషన్ తెచ్చుకున్న తర్వాత మాకు అది చేసుకోవటం రావట్లేదు, అది అమ్మి పెట్టండి, సెకండ్ హ్యాండ్లో ఎవరికైనా అమ్మి పెట్టండి అని చెప్పేసి మీరు బాధపడాల్సి వస్తుంది అనమాట. అప్పుడు మనం అమ్ముదామన్నా ఎవరు కొనేవాళ్ళు ఉండరు. అదే ట్రైనింగ్ తీసుకున్నాం అనుకోండి, మనం డిసిషన్ చేంజ్ చేసుకుంటే మీరు ట్రైనింగ్కి పెట్టిన అమౌంట్ మాత్రమే మీకు లాస్ అవుతుంది. అది కూడా లాస్ అయితే ఏం అవ్వదు. మీరు మీ సొంతంగా ఇంటి వాళ్ళకు మీరు చేసుకున్నా కూడా మీకు అది నష్టం అయితే ఏమీ ఉండదు, మీకు అవి డబ్బులు మిగిలినట్టే. అదే లక్షల లక్షల మిషన్లు తెచ్చుకొని అది తెచ్చుకున్న తర్వాత అది మనం చేసుకోలేక, దాన్ని చూసుకుంటూ ఉండలేక, అది కొనే వాళ్ళు ఎవరు రాక, అది ఎలా చేయాలో తెలియక ఇబ్బంది పడేదానికన్నా కూడా ఫస్ట్ ట్రైనింగ్ తీసుకోండి ఎక్కడైనా సరే. ఇంకొకటి, అసలు వీడియోస్లో చాలామంది అది ఇలా పెడితే అలా తీస్తుందని చెప్పేవాళ్ళు కొంతమంది అయితే, ఇంకొంతమంది అదే అన్నీ చేస్తుందని చెప్పేసి పాపం చెప్పి మోసం చేసి అమ్ముతున్నారండి. దయచేసి జనాలకు అట్లా చెప్పకండి. అది రూలింగ్ మిషన్ కాదండి, జస్ట్ ఐరనింగ్ మిషన్. ఐరనింగ్ మాత్రమే చేస్తుంది. ఇదొక్కటి గుర్తుంచుకోండి. ఇది నేను నా రిక్వెస్ట్గా చెప్తున్నా, ఎందుకంటే నాకు వచ్చే ఫోన్ కాల్స్లో సగం ఫోన్ కాల్స్ అవే ఉంటాయన్నమాట. అందరూ బాధపడుతూనే ఉన్నారనమాట, మాకు తెలియక తెచ్చుకున్నాం. ఇంకొంతమంది అయితే నన్ను బ్లేమ్ చేస్తున్నారు, మిమ్మల్ని చూసి మీరు తెచ్చుకున్నారని మేము తెచ్చుకున్నాము అని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు నేను కూడా యూట్యూబ్లో ఒకరు చేస్తుండేది చూసే తెచ్చుకున్నాను. అలా అని చెప్పేసి నేను వాళ్ళది చూసి నేను తెచ్చుకున్నాను అని అంటే ఎలా అవుతుంది చెప్పండి. ఇప్పుడు నాకు నచ్చి నేను ఆ పని చేయగలను అంటేనే కదా నేను ముందడుగు వేస్తాను. నేను వాళ్ళది చూసి నేను తెచ్చుకున్నాను వాళ్ళని చేయడం వల్ల అది ఎట్లయితుంది చెప్పండి. వాళ్ళు ఏమన్నా తీసుకోమని చెప్పారా? నేను కూడా నా వీడియోస్లో నేను ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తూనే ఉన్నా, ఇది బ్యాక్గ్రౌండ్ వర్క్ చాలా ఉంటుంది. నేను ప్రతి వీడియోలో నేను మిషన్ స్టార్టింగ్ తెచ్చినప్పటి నుంచి చెప్తున్న మాటలే ఇవన్నీ కూడా. ఆ వీడియోస్ మొత్తం చూసారో చూడరో తెలీదు, కానీ అనవసరంగా ఒక మాట అలా అనేస్తారు. సో మనం ఒక మాట అనేటప్పుడు ఎదుటి వాళ్ళు బాధపడతారా పడరా అనేది ఒకసారి ఆలోచించి మాట్లాడండి. అది అలా ఉంటే బ్యాడ్ కామెంట్స్ అండి. లైవ్ ఏదో నేను ఈ మధ్య కొంచెం నేర్చుకొని మంజులా ఫ్యాషన్స్లో ఏదో నా షాప్లో ఉండే కొన్ని శారీస్, బ్లౌజెస్ అవి ఆన్లైన్లో చూపిద్దాము, అందరు చూపిస్తున్నారు కదా మనం ఎందుకు చూపించకూడదు అని చెప్పేసి నేనేదో ఒక 1 వీక్ 10 డేస్ నుంచి లైవ్ స్టార్ట్ చేస్తున్నానా. సో ఆ లైవ్లోకి వస్తారు, అసలు బ్యాడ్ కామెంట్స్ పెడతారండి. ఎంత దారుణంగా ఉంటాయంటే అవి. అవి పెట్టే వాళ్ళకి అమ్మ, అక్క, చెల్లి, పిల్లలు ఎవరు ఉండరేమో, వాళ్ళ కూతుర్లు ఎవరు ఉండరో నాకు తెలియదు. కానీ కొంచెం పెట్టేటప్పుడు చూసుకొని పెట్టండి. అవును మనం ఏం మాట్లాడుతున్నాము అనేది కొంచెం ఆలోచించండి. అయినా వాళ్ళు మాట్లాడినంత మాత్రాన మనం అవన్నీ చేస్తామని కాదు, అలా అని కాదు. కాకపోతే ఏంటంటే ఎక్కడో చోట మనసుకైతే కొంచెం నొచ్చుకున్నట్టుగా అవుతుంది కదా. సో నేనైతే అట్లాంటివి పట్టించుకోను, కానీ కొంతమంది బాధపడే వాళ్ళు కూడా ఉంటారు. సో కాబట్టి కొంచెం అర్థం చేసుకోండి. మీరు పెట్టేటటువంటి ఒక కామెంట్ వల్ల ఎదుటి వాళ్ళు బాధపడతారన్న ఒక చిన్న విషయాన్ని ఆలోచించండి. నా తరపు నుంచి నేను చెప్పే మాట ఒకటే, యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే, కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళైతే ఎటువంటి బ్యాడ్ కామెంట్స్ వచ్చినా అసలు పట్టించుకోకండి. ఎందుకంటే మన ఇంట్లో 10 మంది ఉంటే 10 మందిలో 10 మందికి మనం నచ్చం. అలాంటిది సోషల్ మీడియా ఇది. ఇందులో ఉండే ప్రతి ఒక్కరికి మనం నచ్చాలి అంటే అది ఇంపాసిబుల్. మన ఇంట్లో ఉండే 10 మందికి 10 రకాల దేవుళ్ళు నచ్చుతారు. ఒక దేవుడే అందరికీ నచ్చడు. అలాంటిది మనం మనుషులము, మనం అందరికీ నచ్చాలన్న రూల్ ఏం లేదు. కాబట్టి ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఇట్లాంటి బ్యాడ్ కామెంట్స్ రావటం వల్ల డిగ్రేడ్ అయిపోయి నేను ఇంకా వీడియోస్ చెయ్యను, ఎందుకు ఇట్లాంటి కామెంట్స్ వల్ల నేను ఎందుకు బాధపడాలని చెప్పేసి అసలు తగ్గకండి. ఇది ఒక మంచి ప్లాట్ఫామ్. ఇప్పుడు ఎవ్వరు చూడు యూట్యూబ్లోనే ఉంటున్నారు. సో మనం డబ్బు సంపాదించాలన్నా, మనకుండే టాలెంట్ మనం చూపించుకోవాలన్నా ఇది ఒక మంచి ప్లాట్ఫామ్. కాబట్టి తప్పకుండా మీరు ఎవరైనా చేయాలి అనుకునే వాళ్ళు ఉంటే హ్యాపీగా ఇన్కమ్ వస్తుంది, చెయ్యండి. సో రాలేదు కదా, ఇన్కమ్ రావట్లేదు ఎక్కువగా అని చెప్పేసి మీరు తగ్గకండి. రోజు ఒక వీడియో చొప్పున వీడియోస్ పెడుతూనే ఉండండి. ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీ వీడియో కూడా సక్సెస్ అవుతుంది, మీ వీడియో వైరల్ అవుతుంది. ఆ తర్వాత మీవి కూడా రోజు వెళ్తాయి. మనం వ్యూస్ వస్తలేవు కదా అని పెట్టడం మానేసామనుకోండి, ఆటోమేటిక్గా మన ఛానల్ అన్నది డౌన్ అయిపోతుంది. సో కొత్తగా యూట్యూబ్ ఛానల్స్ పెట్టిన వాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా డైలీ ఒక వీడియో పెట్టడానికి ట్రై చేయండి. అది కూడా ఫేస్ కనిపిస్తూ పెట్టడానికి తప్పకుండా ట్రై చేయండి. ఏమో ఈరోజు ఎప్పుడు చెప్పండి, ఈరోజు చెప్తున్నానంటే ఏమో చెప్పాలనిపించింది.
హలో అండి, ఈరోజు నేను మార్నింగ్ మిషన్ సెట్ చేసేసి మన షాప్ దగ్గరికి రోలింగ్ ట్రైనింగ్ కోసం అని వచ్చారు. సో ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళని పంపించి నేను షాప్కి వచ్చేలోపు ఈవినింగ్ 6 అయింది. ఇప్పుడు వచ్చేసి నేను ఒక పార్సల్ అయితే ఓపెన్ చేస్తున్నా. ఈ మధ్య బాగా మోకాళ్ళ నొప్పి ఎక్కువ అయిపోయింది అనమాట. సో అందుకోసం అని చెప్పేసి మోకాళ్ళ నొప్పి తగ్గించుకోవడానికి ఈ ప్రోడక్ట్ అయితే నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను, అమెజాన్లో. ఇది వచ్చేసి 390 రూపీస్ అండి. బాగా గ్రిప్పు పట్టుకుంటుంది మోకాలకి అని చెప్పేసి అయితే అన్నారు. ఇదైతే తెప్పించిన, ఇలా ఉంది. ఇది ఇలా పెట్టేసేసి మనం బ్యాక్ సైడ్ ఇలా దీనికి పెట్టుకోవాలనుకుంటా. ఈ మధ్య ఎక్కువసేపు నిలబడుతున్నాను కదా షాప్లో, ఎక్కువసేపు నిలబడటం వల్ల కాలు బాగా నొప్పి వేసేస్తుంది అనమాట. అందుకే ఇదైతే తెప్పించుకున్నా. ఇవి వచ్చేసి 2 ఇచ్చారు. సో కొన్నాళ్ళు పెట్టుకొని చూద్దాము, ఒకవేళ బాగుంటుంది అంటే కనుక మనం వాడచ్చు. నాకేంటంటే నార్మల్గా సాక్సుల్లాగా ఉండేటివి దొరుకుతాయి కదా మన మెడికల్ షాప్లో, అట్లా ఏమంటారు రఫ్గా ఉంటే నా కాలుకి పెట్టుకోలేను. ఇది చూసారా ఎంత స్మూత్గా ఉందో, క్వాలిటీ చాలా బాగుంది. చూడండి మెత్తగా ఉంది, చూడ్డానికైతే మెత్తగానే ఉంది, ఇంకా పెట్టుకుంటే ఎట్లుంటుందో మరి తెలీదు. సో ఇదైతే ఆన్లైన్లో ఆర్డర్ అయితే పెట్టించుకున్నా. ఇంక ఈరోజు వచ్చేసి ఫుల్ టైర్డ్ అయిపోయాను నేనైతే.
వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళని పంపించేంత వరకు నిలబడే ఉన్నానా. కాళ్ళ నొప్పి ఎక్కువైపోయింది, ఫుల్ టైర్డ్. నాకు యాక్చువల్గా మగ్గం వర్క్ వేయాలని ప్రాణం పీకుతుంది. వాళ్ళు అసలు ఏం కుట్టకుండా వెళ్ళినారు, అది కూడా నేను మీకు చూపిస్తాను ఎంతవరకు కుట్టినారు ఏంటి అన్నది. నేను కానీ కూర్చొని ఉంటే ఇప్పుడు కొంచెం పని అయితే జరుగు, బట్ నా వల్ల అసలు అవ్వట్లేదు ఈరోజు. యాక్చువల్గా ఈ బ్లౌజ్ ఈరోజు రేపటికి ఫినిష్ అయిపోతే కనుక ఇంకొక బ్లౌజ్ ఉంది పెట్టేది, అది కూడా సింపుల్ వర్కే, అది వేపిద్దాం అనుకున్నా. కాకపోతే వీళ్ళు ట్రైనింగ్లో ఉన్నారు కాబట్టి కొంచెం స్లోగా వేస్తున్నారు, కొంచెం ఫాస్ట్గా రావాలి హ్యాండ్, చెప్తూనే ఉన్నా కానీ ఇంకా రావట్లేదు. ట్రై చేస్తారు నిదానంగా కానీ. సో వచ్చి ఇంకా వీడియో స్టార్ట్ చేశానా, చేస్తేనే ఈ పార్సిల్ అయితే కనిపిస్తే సరే చూపిద్దాం, మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అన్నట్టుగా అయితే వీడియో అయితే చేస్తున్నా. ఇది నేను వాడిన తర్వాత దీని రివ్యూ ఇస్తా, ఇప్పుడైతే ఇవ్వను, ఎందుకంటే మనం ఏది కూడా వాడకుండా దేని గురించి చెప్పకూడదు. సో అది అన్నమాట. అలాగే రోలింగ్ ట్రైనింగ్ అంటే నాకు విషయం గుర్తొచ్చింది. చాలామంది రోలింగ్ ట్రైనింగ్ అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. సో మనకి ఎప్పుడూ కూడా మిషన్తో పని లేదండి. రోలింగ్ ట్రైనింగ్ నేర్చుకోవాలి అంటే, dry wash dry cleaning training నేర్చుకోవాలి అంటే మీకు మిషన్తో పని లేదు. ఏ మిషన్ తెచ్చుకున్నా మీరు మాన్యువల్గానే చెయ్యాలి. ఏ మిషను మీకు రోలింగ్ చేయదు, డ్రై క్లీనింగ్ చేయదు, డ్రై వాష్ చేయదు. ఆ మిషన్ వచ్చేసి కేవలం ఐరనింగ్ చేస్తుంది, అలాగే స్ప్రే చేస్తుంది. స్ప్రే కూడా మీకు సింథటిక్ స్టార్చ్ మాత్రమే వేస్తుంది. అందులో కొంచెం థిక్ అయినా కూడా ఆ నాజిల్లో నుంచి రాదు. కాబట్టి ఎవరైనా మీరు ట్రైనింగ్ తీసుకోవాలి అనుకుంటే ఇక్కడ మీకు కనిపిస్తుంది ఆ నంబరు, ఇక్కడ కనిపిస్తున్న నంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేసి మాట్లాడండి, నేను మీకు ట్రైనింగ్ ఇస్తాను. ఈరోజు వచ్చిన ఆంటీ వాళ్ళ బాధ అసలు నేను వినలేకపోయాను. అది ఏంటి అన్నది ఈరోజు అయితే నేను చెప్పను, రేపు ఆంటీతోనే చెప్పిస్తాను నేను మీకు, ఓకేనా? సో ఇదే అన్నమాట ఈరోజు వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.